కమలాలు తీసుకుంటే నలభై ఎనిమిది క్యాలరీలు ఉంటాయి వంద గ్రాములు. షుగర్ పేషెంట్స్ కానీ, కొలెస్ట్రాల్ తగ్గాలనుకునేవారు కానీ, ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గాలనుకునేవారు కానీ, అట్లాగే హెచ్డిఎల్ గుడ్ కొలెస్ట్రాల్ పెరగాలనుకునేవారు కానీ, బ్లడ్లోకి ఫ్యాట్ ఎక్కువ అబ్జార్బ్ కాకుండా ఉండాలి, అంటే మన ఫ్యాట్ ఫుడ్ తింటున్నా ఈ ఫ్యాట్ బ్లడ్లోకి ఎక్కువ అబ్జార్బ్ అవ్వకుండా రక్షించుకుంటే బాగుంటుంది అనుకునేవారికి కమలాల్ని బత్తాయిల్ని రసంగా త్రాగటం బదులుగా తింటే మంచిది. ఎందుకు? ఏ కాలంలో ఏది దొరికినా, కమలా దొరికినది లేదా బత్తాయి దొరికినది, ఈ తినాల్సి వచ్చినప్పుడు కొంతమంది రోడ్డు మీద ఏం చేస్తారంటే వీటిని అమ్మేటప్పుడు పచ్చికాయలు కొద్దిగా తయారవకుండా కోసేసి వాటి కార్బైడ్ ముగ్గినట్టు రంగు వచ్చేసి అమ్ముతారు. అవి పుల్లగా ఉంటాయి, పళ్ళు పులిసిపోతాయి. అలాంటి వద్దు. బాగా తయారైన మంచి సైజు ఉండి చెట్టు మీదే బాగా తయారయ్యాక పండుతే చూసారా, అలాంటి కమల బత్తాయిలు అయితే అంత పులుపు ఉండవు, పళ్ళు పొలవకుండా ఉంటాయి, ఎనామిల్ ఇరిటేట్ అవ్వకుండా ఉంటుంది. అలాంటి బత్తాయిలు.